ఘనంగా జరిగిన బీఆర్ఎస్ పార్టీ ప్రధాన కార్యాలయం తెలంగాణ భవన్ క్రిస్మస్ వేడుకలు భారత రాష్ట్ర సమితి కార్యనిర్వహణ అధ్యక్షులు కేటీఆర్ గారు క్రైస్తవులందరికీ మరియు తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు యేసుక్రీస్తు జన్మదినం ప్రపంచవ్యాప్తంగా ప్రజలందరూ జరుపుకునే పండుగ అని క్రైస్తవులందరూ సంతోషంగా పండుగ జరుపుకోవాలని క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపి క్రిస్మస్ కేక్ కట్ చేశారు ఈ కార్యక్రమంలో పలువురు మంత్రులు ఎమ్మెల్యేలు ఎంపీలు బిఆర్ఎస్ పార్టీ క్రిస్టియన్ నాయకులు మాజీ ఫుడ్ కార్పొరేషన్ చైర్మన్ శ్రీ రాజీవ్ సాగర్ తెలంగాణ క్రిస్టియన్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షులు డేవిడ్ రాజ్ పలువురు క్రిస్టియన్ సహోదరులు పాస్టర్లు పాల్గొన్నారు దేశవాళి సమాజం అందరూ కూడా సంతోష ప్రపంచమంతా కూడా సంతోషంగా జరుపుకునే పండుగ క్రిస్మస్ పండుగ అందరికీ కూడా నా తరపున క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు తెలంగాణ భగవంతుడు గౌరవనీయుడు పెద్దలు టీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు ఆధ్వర్యంలో అదేవిధంగా మహమ్మద్ అలీ గారు అదేవిధంగా శ్రీనివాసరావు గారు అదేవిధంగా సమక్షంలో ఎమ్మెల్యేలు ఎంపీల ఆధ్వర్యంలో ఈరోజు క్రిస్మస్ పండుగ వేడుకలు ఘనంగా చేయడం జరిగింది ఈరోజు ఒకటే ఈ సందర్భంగా అంటే ఈ ప గత పది సంవత్సరాల కాలంలో క్రైస్తవులకు ఏ విధంగా చేయాలో చేయాల్సినటువంటి అన్నీ కూడా గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు చేసుకుంటా పోయి కాబట్టి రాబోయే రోజుల్లో ఈ మైనారిటీలకు ఈ మైనారిటీ డిక్లరేషన్ ద్వారా ఏమేమైతే వీళ్ళు ఇచ్చినటువంటి హామీలు ఎట్లా నెరవేరుస్తారో మేము ఖచ్చితంగా చూడాలనుకుంటున్నాం ఎందుకంటే మైనారిటీ మేము పదివేలు ఇస్తాం నెలకు ఇంకా పదిహేను వేలు ఇస్తామని ఏ విధంగా అయితే వాటిలో హామీలు ఇచ్చిండ్రు ఇంకా రాబోయే రోజుల్లో మైనార్టీలు ఏ విధంగా సంక్షేమ పథకాలు కానీ ఇంకా క్రిస్మస్కి సంబంధించిన విషయాలు కానీ అదేవిధంగా రాబోయే రోజుల్లో గవర్నమెంట్కి సంబంధించిన ఏ కార్యక్రమాలైనా క్రైస్తవులకు ఏ విధంగా చేస్తారు ఏ విధంగా చేయాలి విధంగా ఖచ్చితంగా ప్రతిపక్షంలో ఉండి మేము ఎల్లప్పుడూ ప్రజల సమీక్షలు కొట్లాడతాం క్రైస్తవులకు రావాల్సిన అన్నీ కూడా మేము వెళ్ళటటువంటి కొట్లాడే విధంగా తెలియజేస్తూ ఉంటాం కాబట్టి మరొకసారి రావ ఈ ముఖ్యమంత్రి పాలిసినటువంటి గౌరవ ముఖ్యమంత్రి కాంగ్రెస్ ప్రభుత్వానికి మేము లేదంటే ఏ పార్టీలో వచ్చినా కూడా క్రైస్తవులకు రావాల్సినటువంటి అన్ని రకాల సంక్షేమ ఫలాలను ఖచ్చితంగా మీరు ఇవ్వండి మీ అందరూ కూడా ఖచ్చితంగా మీ అందరూ ప్రతిపక్షంలో మేము చేయాల్సినటువంటి మేము చెప్పాల్సినటువంటి సమీక్షలు కానీ మేము చెప్పాల్సినటువంటి వివాదాలు కానీ మేము ఖచ్చితంగా ఈ ప్రభుత్వానికి తెలియజేసుకుంటూ ముందుకు పోతాం కాబట్టి ఖచ్చితంగా అందరూ కూడా సంతోషంగా క్రైస్తవ పనులు జరుపుకోవాలి క్రిస్మస్ పండుగ జరుపుకోవాలి తెలియజేస్తూ మరొకసారి క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు హ్యాపీ క్రిస్మస్ అండ్ హెరీ క్రిస్మస్